Hi guys, good morning. So welcome back to my YouTube channel. So ఈ వీడియో ఏంటి అంటే యాక్చువల్గా ఈరోజు వచ్చేసి డే 5 ఇన్ వెయిట్ లాస్ అనమాట. సో 4 డేస్ కూడా హెల్తీగా నేను 1 kg weight loss అయితే అయ్యాను. సో ఎలా అయ్యాను ఏంటి ప్రతిదీ వీడియోస్లో చూస్తున్నారు కదా. సో ఈ వీడియో ఏంటి అంటే యాక్చువల్గా కొంతమంది నాకు మెసేజ్ చేస్తూ ఉంటారు వాట్సాప్లో కానీ ఇన్స్టాలో కానీ, అసలు మీరు దేనికి ప్రోడక్ట్ వాడుతున్నారు, బాగానే ఉన్నారు కదా, ప్రోడక్ట్ దేనికి, హెర్బలైఫ్ మీకు ఎలా పరిచయం అయింది, ఇది సేఫా కాదా అండ్ నాకు ప్లాన్ స్టార్ట్ చేద్దామని కూడా చాలామంది మెసేజ్ చేస్తూ ఉంటారు. బట్ ఇంకా డౌట్లో ఉంటారు. సో వాళ్ళకి ఈరోజు క్లారిటీగా ఒక వీడియో అయితే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో యాక్చువల్గా నాకు హెర్బలైఫ్ పరిచయం అయ్యి 2 ఇయర్స్ అవుతుంది. నేను ఎప్పుడైతే డిప్లొమా సెకండ్ ఇయర్లో ఉన్నానో నాకు అప్పుడు పరిచయం అయింది. అండ్ అలాగే యాక్చువల్గా ఎలా పరిచయం అయింది ప్రతి ఒక్కరికి హెర్బలైఫ్ అంటే బయట వేరే వాళ్ళు చెప్పిన ఇన్విటేషన్ ద్వారానే పరిచయం అవుతుంది. ఎందుకంటే హెర్బలైఫ్ ఎటువంటి యాడ్స్లో కానీ దేంట్లో డైరెక్ట్గా ప్రోడక్ట్ కొనడానికి అమెజాన్ ఫ్లిప్కార్ట్స్లో అవైలబుల్ లేదు. చాలామంది అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కొంటారు, బట్ వాడటం రాక సైడ్ ఎఫెక్ట్స్ అని వాడటం మానేస్తారు. బట్ యాక్చువల్గా హెర్బలైఫ్ అంటే అది కాదు. హెర్బలైఫ్ ఒక ప్రొసీజర్ ఉంది. ఎవరైతే రిజల్ట్ తీసుకున్నారో కోచ్ ద్వారా వాళ్ళ దగ్గర డిజైన్ చేయించుకుంటూ ప్రోడక్ట్ తీసుకుని యూజ్ చేసుకోవటం. సో అలాగే మా మదర్ కూడా ఒక కోచ్ ద్వారా పరిచయం అవ్వకుండా కూడా ఒకసారి పరిచయం అయింది. 2010 సమ్ అరౌండ్ ఆ ఇయర్స్లో కూడా పరిచయం అయింది. బట్ ఆ టైంలో తీసుకున్న 2 డేస్కే వామిటింగ్స్ అయింది, సైడ్ ఎఫెక్ట్స్ అని మా మమ్మీ కూడా మానేశారు. బట్ కరెక్ట్ విధానంలో ఎప్పుడు పరిచయం అయింది అంటే కరోనా టైంలో. సో కరోనాలో చాలామందికి అంటే సాడ్ మూమెంట్స్ చాలా ఉన్నాయి. అంటే చాలామందిని లాస్ అవ్వటం కానివ్వండి హెల్త్ పరంగా ఇట్లా. కానీ మా ఇంట్లో అయితే ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే మా అందరికీ కరోనా వచ్చినా మా మమ్మీకి కరోనా రాలా. అప్పటికే హెర్బలైఫ్ స్టార్ట్ చేసి వెయిట్ లాస్లో ఉన్నారు. సో ఈ వెయిట్ లాస్ అయ్యే ప్రొసీజర్ ఏంటి అంటే ఫస్ట్ 1 మంత్లోనే 7 to 8 kgs తగ్గారు. ఎంత వెయిట్ ఉన్నారు అంటే 106 kgs ఉన్నారు. ఫోటో మీకు అక్కడ పైన డిస్ప్లే చేస్తాను చూడండి. 106 kgs ఉన్నారు. 106 kgs నుంచి ప్రెసెంట్ 78కి వచ్చారు. సో ఎట్లా వెయిట్ లాస్ హెల్తీగా అవుతున్నారు ఏంటి, మా మమ్మీ రిజల్ట్ చూసి చాలామంది తీసుకున్నారు. అండ్ అలాగే ఇది ఒక కెరీర్లా ఎందుకు తీసుకోకూడదు అనే దాన్ని బట్టి, అంటే మా mother house wife, so present as a కెరీర్గా ఇంకా చాలామంది లేడీస్ కానీ, అంటే మా మమ్మీ లాంటి వాళ్ళు కానీ నా లాంటి వాళ్ళు బయట చాలామంది హెల్త్ అయితే సఫర్ అవుతున్నారు. సో ప్రతి ఒక్కరికి రిజల్ట్ ఇవ్వాలి, హెర్బలైఫ్ గురించి చెప్పాలి అనే దాని గురించి మా మమ్మీ ఇట్లా చేస్తున్నారు. సో అండ్ నెక్స్ట్ నేను ఎందుకు తీసుకున్నాను అంటే నాకు 16 ఇయర్స్కే ఆస్తమా అండ్ మైగ్రేన్ అటాక్ అయింది. ఫస్ట్ ఈ 2 మెయిన్ అనమాట. నా ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో అండ్ అలాగే నా ఫ్యామిలీకి అయితే ఈ విషయాలు ఎక్కువ తెలుస్తుంది. అంటే నా మైగ్రేన్ గురించి కానీ ఆయాసం గురించి కానీ, అంటే లైక్ మాట్లాడుతున్నప్పుడు కూడా ఎక్కువ ఆయాసం రావటం అండ్ అలాగే పిల్లి కూతురు అంటారు చూసారా, నిద్రలో ఉన్నప్పుడు అట్లాంటివి రావటం, ఇలాంటివన్నీ ఉండేవి. ఈవెన్ మా మదర్ కూడా నాకు చాలాసార్లు చెప్పారు. చాలాసార్లు చెప్పటం కాదు, కాలేజీకి కూడా ఇంకా వాటర్ బాటిల్లో హైడ్రేట్, ఇప్పుడు నేను మార్నింగ్ ఎక్సర్సైజ్లు తాగుతున్నాను కదా లిమ్కాలా ఉంటుందని చెప్పి, అది కూడా నాకు పంపించేవాళ్ళు. బట్ నేను మా ఫ్రెండ్స్కి ఇచ్చేసేదాన్ని, కాలేజ్లో కూడా ఎక్కువ తాగేదాన్ని కాదు.
బట్ నాకు హెర్బలైఫ్ ఎప్పుడు అర్థమైంది అంటే, హైదరాబాద్ ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు నాకు హెర్బలైఫ్ బాగా అర్థమైంది. సో మా సీనియర్ కోచ్ దగ్గరికి ఎప్పుడైతే వెళ్ళానో, సో బిఎంఐ చెకప్ అని చేస్తాము. అంటే బిఎంఐ అంటే చాలామంది కొత్తగా ఫస్ట్గా విన్నట్టు ఉంటుంది. ఈవెన్ నాకు కూడా అంతే, బిఎంఐ ఫస్ట్ టైమే విన్నాను. సో ఆ బిఎంఐ ఏంటి అసలు అంటే, మా మమ్మీ అన్నారు నువ్వు వాడొద్దు. మా డాడీ కూడా ఈవెన్ అంటే మా మమ్మీ చెప్పిన రోజులు నేనైతే వినలేదు, మా డాడీ ఫోర్స్ చేయటం వల్లే హెర్బల్ లైఫ్కి వచ్చాను. సో నువ్వు ఫస్ట్ అయితే బిఎంఐ మిషన్ మీద చెకప్ చేయించుకో. అంటే నేనేంటి సన్నగానే ఉన్నాను కదా, నాకేం నేను వెయిట్ లాస్ అవ్వక్కర్లేదు, నాకు హెర్బలైఫ్ అక్కర్లేదు అని చెప్పేదాన్ని. బట్ యాక్చువల్గా హెర్బలైఫ్ అనేది not only weight loss product. So అది హెల్త్ పరంగా కూడా చాలా బెటర్గా తీసుకోవచ్చు. ఎందుకంటే న్యూట్రిషన్ కదా, న్యూట్రిషన్ ప్రతి ఒక్కరికి అవసరమే. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో నాకైతే అర్థం కాలేదు. సో ఎప్పుడైతే ఫస్ట్ డే నేను బిఎంఐ చెకప్కి వెళ్ళానో, సో నీ హైట్ ఇంత, నీ వెయిట్ ఇంత, కానీ నీ బాడీ ఫ్యాట్ ఎక్కువ ఉంది అనేది సర్కిల్ చేశారు. సన్నగా ఉన్నాను కదా, నాకు ఫ్యాట్ ఏంటి అనే డౌట్ ఖచ్చితంగా అందరికీ వచ్చింది. ఈవెన్ బయట చాలామందికి ఇప్పుడు నేను చెప్తున్నా కానీ నేను సన్నగానే ఉన్నా, నాకు అక్కర్లేదు, ప్రజెంట్ నాకేం ప్రాబ్లమ్స్ లేవు, 30 ఇయర్స్ లోపు వాళ్ళైతే చెప్తూ ఉంటారు. బట్ యాక్చువల్గా ఇప్పుడున్న జనరేషన్ పరంగా సన్నగా ఉన్నామా, లావుగా ఉన్నామా, ఈవెన్ డెత్స్ ఇప్పుడు మనం చూస్తున్నాము, హార్ట్ అటాక్స్ అంటున్నారు, బీపీ షుగర్ అంటున్నారు. మరి వాళ్ళందరూ ఎంత సన్నగా ఉంటే వస్తున్నాయి చెప్పండి. సో యాక్చువల్గా ఇప్పుడు సన్నగా, లావుగా, పొట్టిగా, పొడుగ్గా ఇవన్నీ not a problem అనమాట. యాక్చువల్గా లోపల అవయవాల పరంగా ఫ్యాట్ లెవెల్స్ ఎంత ఉంది, ఈ అవేర్నెస్ అనేది బయటికి ఎవరీ ఉండట్లేదు. ఎవరైనా కానీ బీపీ వచ్చిందా, షుగర్ వచ్చిందా, టెస్ట్కి వెళ్తాం, ఒకవేళ వచ్చింది అంటే మెడిసిన్స్ వాడతాం, ఈ ప్రొసీజర్లో వెళ్తున్నారే తప్ప సో ఆ బీపీ దేనికి వచ్చింది, ఎందుకు, ఏ ఫ్యాట్ ఎక్కువై వచ్చింది, లేదా మజిల్ తగ్గిపోయి వచ్చిందా, పోనీ ఏమైనా ఫుడ్ మార్చుకోవాలా, ఫుడ్ మార్చుకుంటే షుగరు బీపీ నార్మల్ చేసుకోవచ్చు. కానీ ఇది చాలామంది ఏంటంటే హెర్బలైఫ్ వాడితే తగ్గుతాయా అంటారు. యాక్చువల్గా ఇది ఒక డిస్క్లైమర్. అంటే డిస్క్లైమర్లో ఏంటి అంటే ఇది ఒక వెయిట్ లాస్ ప్రోడక్ట్, వెయిట్ లాస్కి మాత్రమే హెల్ప్ అవుతుంది. బట్ రిజల్ట్స్ చాలామంది చెప్తూ ఉంటారు. ఆ రిజల్ట్స్ ఎలా వస్తాయి అంటే ఎప్పుడైతే లైఫ్ స్టైల్ కరెక్షన్స్ అంటే హెల్దీ ఫుడ్ ఎప్పుడైతే ఫస్ట్ మనం తీసుకుంటామో గ్యాస్ట్రిక్ నార్మల్ చేసుకోవచ్చు. అండ్ అలాగే నాకు మైగ్రేన్ ఉంది అని చెప్పాను, మైగ్రేన్ ఇప్పుడు రావట్లేదు. దేనికి అంటే నేను వాటర్ ఎక్కువ తీసుకునేదాన్ని కాదు బిఫోర్ లైఫ్ స్టైల్లో. బట్ ఇక్కడికి వచ్చాక నేనున్న వెయిట్కి నువ్వు ఇంత వాటర్ తీసుకోవాలని మా కోచ్ ఎప్పుడైతే చెప్పారో డైలీ ఆ వాటర్ కరెక్ట్గా టైం టు టైం వాటర్ తీసుకోవటం వల్ల, వాటర్లో కరెక్షన్స్ చేసుకోవటం వల్ల కూడా మైగ్రేన్ నార్మల్ చేసుకోవచ్చు. అండ్ అలాగే చాలామంది డాక్టర్స్ గురించి, లేదా డాక్టర్సే చేయలేరు మీరు ఎలా చేస్తారు, ఇవన్నీ కూడా అడుగుతూ ఉంటారు. యాక్చువల్గా ఇక్కడ ఎవరు కావాలని కల్పించుకుని చెప్పే రిజల్ట్స్ అయితే కాదు. ఎందుకంటే మీకు ఎలా ఇప్పుడు డౌట్ ఉంటుందో నాకు హెర్బల్ లైఫ్కి వెళ్ళే ముందు నాకు సేమ్ డౌట్ అలానే ఉంటుంది. హెర్బలైఫ్ ఇట్లా అందరు చెప్పిస్తారు, ఈవెన్ ప్రతి ఒక్కరికి అదే ఉంటుంది హెర్బలైఫ్ జాయిన్ అయ్యేదాకా. ఎప్పుడైతే ఒక 3 డేస్ ఆపకుండా షేక్ మనకి ఇంటేక్ వెళ్తుందో అప్పుడు తెలుస్తుంది హెర్బలైఫ్ షేక్స్ రిజల్ట్. సో ఎప్పుడైతే మన లైఫ్ స్టైల్ లైఫ్ స్టైల్లో మెయిన్ ఏంటంటే 4 పిల్లర్స్ అనమాట. వెయిట్ లాస్ కానీ, వెయిట్ గెయిన్ కానీ, హెల్తీ లైఫ్ స్టైల్ కానీ, ఈవెన్ మనం మూవీ యాక్టర్స్ కానీ అండ్ అలాగే మంచిగా జిమ్ వీళ్ళందరినీ చూడొచ్చు. వాళ్ళు కరెక్ట్గా ఫాలో అవుతారు. ఫుడ్ పరంగా ఫస్ట్ మెయిన్గా తీసుకుంటారు. సో వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ పెడతారంటే వాళ్ళ బాడీ మీద పెడతారు. బట్ మనం ఏం చేస్తాము అంటే మన ఇన్వెస్ట్మెంట్ అంతా కూడా హాస్పిటల్స్ అట్లా వాటిల్లో పెడుతూ ఉంటాం. అండ్ అలాగే గ్రోత్ కోసం పోనీ ఇల్లు కట్టించుకుందాము, బంగారం కొనుక్కుందాము, వీటి కోసం పెట్టుకుంటాము. ఈవెన్ బిఫోర్ లైఫ్ స్టైల్లో మాకు ఇంతే, ఎవరికైనా అంతే, because అంత ఆలోచన ఉండదు. బట్ ఇక్కడికి వచ్చాక ఈ కమ్యూనిటీలో నేను నేర్చుకున్నది ఏంటి అంటే నీ ఇన్వెస్ట్మెంటే నీ బాడీ అని చెప్తారు. సో ఎప్పుడైతే మన బాడీ మీద మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటామో తర్వాత నెక్స్ట్ ఒక 10 ఇయర్స్ అవ్వనివ్వండి, 20 ఇయర్స్ అవ్వనివ్వండి, ఆ మనీ, ఆ గోల్డ్, ఆ ఇల్లు మనం చూసుకోదు. బట్ మన బాడీ మాత్రం మనం ఖచ్చితంగా కేర్ తీసుకుని చూసుకుంటుంది. మన ఆర్గాన్స్ కూడా కొన్ని 500 క్రోర్స్ పైనగా విలువైన ఆర్గాన్స్ అంటారు. సో లోపల ఎంత ఫ్యాట్ పట్టేసింది, ఎంత మజిల్ ఉంది, ఇవన్నీ తెలుసుకోవటానికి ఏమైంది? సో ఫ్రీ అనాలిసిస్ చెప్తూ ఉంటాం. ఎందుకు ఫ్రీ అనాలిసిస్ అంటారు? బయట మేము ఆల్రెడీ టెస్ట్ చేస్తూ ఉంటాం కదా. సో డబ్బులు అంటే బిఎంఐ పరంగా అసలు ఏంటో కూడా ఎవరికీ తెలియదు. బీపీ షుగర్ ఫ్రీగా అంటే చాలామంది వస్తారు. బట్ బిఎంఐ ఫ్రీగా అంటే ఈవెన్ నేను కూడా వెళ్ళేదాన్ని కాదు. ఎందుకంటే నాకు 2 ఇయర్స్ తెలుసు కదా, నేనే వెళ్ళలేదు, మరి మిగతా వాళ్ళు దేనికి వెళ్తారు? సో యాక్చువల్గా బిఎంఐ దేనికి ఫ్రీ అనాలిసిస్ అంటే మన హైట్కి తగ్గ వెయిట్ ఉన్నామా లేదా, ఫస్ట్ థింగ్ బిఎంఐలో తెలిసేది. అండ్ నెక్స్ట్ మన బాడీలో ఉన్న 3 ఫ్యాట్ లెవెల్స్ ఎంత ఉన్నాయి, అండ్ అలాగే మన మజిల్ ఎంత ఉంది, మన క్యాలరీస్ కూడా చాలామందికి ఇంటేక్ ఇచ్చేస్తున్నామే తప్ప అవుట్టేక్ అవుట్పుట్ ఎలానో ఎవరికీ తెలీదు. అండ్ అలాగే హెర్బల్ లైఫ్లో ప్రోడక్ట్స్ తీసుకుంటాం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అని చాలామంది అడుగుతారు. యాక్చువల్గా హెర్బల్ లైఫ్లో ప్రోడక్ట్స్ అయితే సైడ్ ఎఫెక్ట్స్ కాదు. ఈవెన్ మీరు ప్రోడక్ట్స్ తీసుకెళ్ళి ల్యాబ్లో టెస్ట్ చేయించుకోవచ్చు. అది 100% ఎటువంటి కెమికల్ యాడ్ చేయరు. ఓన్లీ వైటమిన్స్, మినరల్స్ ఇవన్నీ ఐసోలేషన్ ప్రాసెస్ ద్వారా హెర్బల్ లైఫ్ వస్తుంది. సో హెర్బల్ లైఫ్ ఎక్కడ నెగిటివ్ అని కూడా అడుగుతారు. ఎక్కడంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్లో హెర్బల్ లైఫ్ ప్రోడక్ట్స్ అనేది అవైలబుల్ ఉండవు. సో చాలామంది ఏం చేస్తారంటే హెర్బల్ లైఫే కదా, వెయిట్ లాస్ ప్రోడక్టే కదా, అమెజాన్, ఫ్లిప్కార్ట్స్లో ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటారు. యాక్చువల్గా ఎటువంటి ఈ కామర్స్ సైట్స్లో కూడా హెర్బల్ లైఫ్ లేదు. ఇది కూడా కంపెనీ త్రూగా డిస్క్లైమర్ మనకు వచ్చింది షీట్, అది కూడా నేను మీకు అప్లోడ్ చేస్తాను. అండ్ అలాగే నెక్స్ట్ హెర్బల్ లైఫ్ ఎలా అప్రోచ్ అవ్వాలి అని చాలామందికి డౌట్ ఉంటుంది. సో మీరు కరెక్ట్గా వెయిట్ లాస్, వెయిట్ గెయిన్ లేదా హెల్త్ పరంగా బెస్ట్ రిజల్ట్ కావాలి, హెల్తీగా ఉండాలి అనుకుంటే మీరు హెర్బల్ లైఫ్ కోచ్ ద్వారా కనెక్ట్ అవ్వండి. ఎలా అంటే ఒక వెల్నెస్ కోచ్ ఉంటారు. సో వాళ్ళకి మీరు కాంటాక్ట్ అయ్యి మీకున్న హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, మీ డైలీ అలవాట్లు, లైఫ్ స్టైల్ వాళ్ళకి ఎప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తారో ఆ లైఫ్ స్టైల్ కరెక్షన్స్కి తగ్గట్టుగా వాళ్ళు మీకు ప్రోడక్ట్ అండ్ అలాగే ఫుడ్ పరంగా, ప్రోడక్ట్ ఒకటే తాగేసి తగ్గిపోతాము అనేది కాదు ఇక్కడ. షేక్స్ తాగటం వల్ల తగ్గుతాము, బట్ లైఫ్ స్టైల్ మార్చుకుంటాం వల్ల దాన్ని మెయింటైన్ చేసుకోగలుగుతాం. అలాగే తగ్గిపోయాక మళ్ళీ వెయిట్ గెయిన్ అవుతామా అని కూడా చాలామంది అడుగుతారు. యాక్చువల్గా హెర్బల్ లైఫ్ ఏంటంటే life long procedure, life long treatment అయితే కాదు. ఎప్పుడైతే మనం క్యాలరీస్, నేను చెప్తాను, ఇంత గ్లాస్ ఆఫ్ షేక్లో లైక్ 250 ml షేక్లో మనకి 25 grams of protein and అలాగే 19 types of vitamins, minerals వస్తాయని నేను చెప్తాను కదా. సో ఇదే గ్లాస్ ఆఫ్ 250 mlలో మనకి బయట ఏ ఫుడ్లో వస్తుంది? దేంట్లోనూ రాదు. అన్ని విటమిన్స్ కావాలి అంటే ఎప్పుడైతే ఈ క్యాలరీస్ అంటే ఓన్లీ 220 క్యాలరీస్లో మనకు వస్తుంది. ఈ క్యాలరీస్లో మనం తీసుకుంటామో మనకి క్యాలరీస్ సరిపోతుంది, ఎక్సర్సైజ్ చేస్తున్నాము, మంచిగా వాటర్ తీసుకున్నాం, వెయిట్ లాస్ అవుతున్నాం. అండ్ తర్వాత ఎందుకు పెరుగుతారు? ఎవరికైతే క్యాలరీ మేనేజ్మెంట్ తెలీదో, అంటే ఎలా మేనేజ్ చేసుకోవాలో తెలీదో వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ వెయిట్ గెయిన్ అయిపోతారు. సో ఎప్పుడైతే మనం ఒక కోచ్ గైడెన్స్లో ఉంటామో ఈ వెయిట్ లాస్ అయిన తర్వాత కూడా మేనేజ్మెంట్ ఎలా అనేది మొత్తం మీ కోచ్ చూసుకుంటారు. సో ఫస్ట్ మీకు ఎవరికైతే హెర్బలైఫ్ మీద డౌట్ ఉందో ఫస్ట్ అయితే గూగుల్లోకి వెళ్ళిపోండి. గూగుల్లోకి వెళ్ళిపోయి number 1 weight loss challenge or number 1 weight loss company or number 1 nutrition company, మీరు వీటిలో ఏం సెర్చ్ చేసినా కానీ హెర్బలైఫ్ వస్తుంది. అండ్ అలాగే హెర్బలైఫ్ not only ఇండియాలో, ఆంధ్రప్రదేశ్లో, విజయవాడలోనే కాదు, 95 అదర్ కంట్రీస్లో కూడా హెర్బలైఫ్ ఆల్రెడీ ఉంది. అండ్ అలాగే అథ్లెట్స్ ఉన్నారు, స్పాన్సర్షిప్స్ చేస్తుంది మన హెర్బలైఫ్. దేనికి అయితే భయపడక్కర్లేదు. బట్ ఏంటంటే మీరు తీసుకునే విధానం, అంటే మనం ఏ దారిలో వెళ్తున్నాము. హెర్బలైఫ్ కూడా ఈవెన్ నెగిటివ్ పాజిటివ్ ఉంటుంది. బట్ మీరు ఎవరిని సెలెక్ట్ చేసుకుంటున్నారు, ఎక్కడ కాంటాక్ట్ అవుతున్నారు అనేది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఎవరికైతే హెర్బలైఫ్ మీద డౌట్ ఉందో ఈ వీడియోతో క్లారిటీ వచ్చేసి ఉంటుంది అని అయితే నేను అనుకుంటున్నాను. అండ్ అలాగే రేపటి నుంచి మీకోసం నేను హెర్బలైఫ్లో ఉన్న ప్రోడక్ట్స్ గురించి కూడా నేను ఖచ్చితంగా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో మీ ఎవరికైనా కోచ్గా ఆర్ హెర్బలైఫ్ గురించి ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నేనైతే ఖచ్చితంగా మీకు కోచ్గాను మీకు గైడెన్స్ ఇస్తాను. And weight loss or weight gain కానీ ఎటువంటిదైనా. ఎందుకు అంటే నేను 1.5 ఇయర్ నుంచి కూడా ట్రైన్ అవుతున్నాను. సో నాకు న్యూట్రిషన్ తెలుసాను, న్యూట్రిషనిస్ట్ అని డాక్టరా అని అడుగుతూ ఉంటారు. నేను ఎటువంటి డాక్టర్ కాదు, న్యూట్రిషనిస్ట్ కూడా కాదు. బట్ హెర్బలైఫ్లో నేను ట్రైనింగ్స్ తీసుకుంటున్నాను న్యూట్రిషన్ ప్రోడక్ట్స్ పరంగా అండ్ ఎవ్రీథింగ్. సో మీకు హ్యాపీగా నేను ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా ఇవ్వగలుగుతాను. సో ఇంకా మరిన్ని డీటెయిల్స్ కోసం అయితే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. సో అన్ని డీటెయిల్స్ దాంట్లో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను కదా, వెయిట్ లాస్ ఛాలెంజ్ కానీ అది. అండ్ అలాగే ఈరోజు డే స్టార్ట్ అయిపోయింది. సో 7 AM అయింది లెగ్సేపాటికి. సో లెగవగానే ఫస్ట్ అయితే ఎఫ్రెష్ తీసుకుంటాను. సో ఎఫ్రెష్ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ డే మొత్తం ఈరోజు ఏం చేస్తాను ఏంటి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో మొత్తం చూసేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.